హలో హాయ్ అండి అందరికి. మేమైతే బీర్పూర్ జాతరనైతే వచ్చినాము ఫ్రెండ్స్. ఇక్కడనైతే గుడి చుట్టూ అయితే తిరుగుతున్నాము. ఇక గీడ మందిని అయితే తిరగాలంటే దమ్ము అయితే వస్తుంది. ఇప్పుడు మంది అయితే చాలా మంది ఉన్నారు. ఇక వాళ్ళతోని పోటీ పడుకుంటానైతే ఎట్నో ఎట్నో కిందనో మీదనో పడుకుంటాను కిందనో మీదనో పడుకుంటాను అయితే చుట్టూ అయితే తిరుగుతున్నాం. గిర్ర గిర్ర ఇగో మా అమ్మ,
మా బాబా అయితే చలి పెట్టినట్టు తువ్వాల కట్టుకున్నాడు. బాబా అయితే చలి పెట్టినట్టు తువ్వాల కట్టుకున్నాడు. ఇప్పుడే ఇంకా
వీడియోనైతే ముంగడ పెడుతున్నా మాట అత్తలే. ఇక అసలు ముచ్చట ఏంటంటే మేము అచ్చుడే లేట్ వచ్చినాం. ఇక చూసేసరికి మంది ఫుల్ ఉన్నారు, లోపలికి పోతే కష్టమవుతుంది అని చెప్పేసి ఇక్కడనే గజస్తంభం కన్నా అయితే మొక్కినాం. ఇక కొబ్బరికాయ కొట్టు స్థలం ఏడా అని చూసినా ఇక ఈడనైతే దొరికింది. సో ఇక మా భార్యనైతే కొబ్బరికాయనైతే కొడుతుంది. కొట్టిన తర్వాత అయితే ఇక ఏముంటుంది, మనం పులిహోర ఎక్కడా లడ్డూ ఎక్కడా అని ఉంటుంది. ఇక కొబ్బరికాయ కొట్టడం అయిపోయింది. లడ్డు పులిహోరనైతే అటు ముంగట ఉన్నది. ఇక ముంగటికైతే పోతున్నాం ఈ మందిలో కష్టపడుకుంటా. పోగానే ఈడ తీర్థం అయితే ఇత్తుర్రు. ఇక తీర్థం తీసుకుంటున్నాము. ఇక తీర్థం తీసుకున్నాక పైసలు అయితే చిల్లర కోతలు దొరుకుతలేవు నా జేబులో, మీకు చెప్పడం మర్చిపోయినా. కానీ
ఏం మాట్లాడుతున్నావురా?
అయితే అయిపోయింది. ఇక్కడ ఎందుకు ఆగినాము అంటే మా అమ్మమ్మ వాళ్ళు కూడా, అంటే మా మామ వాళ్ళు, మా బావ వాళ్ళు, అక్క వాళ్ళు, మరదళ్ళు అందరూ అయితే వచ్చారు. ఇక వాళ్ళైతే దర్శనానికి లోపలికి, వాళ్ళ కొరకు అయితే బయట వెయిటింగ్ అయితే చేస్తున్నాం. ఇక్కడ లడ్డూలు ఇచ్చే కాడ ఇక మా బాబు ఏడికైనా ఒక పెద్ద మనిషి అయితే ఉండాలి ఖచ్చితంగా.
ఇక ఏదన్నా అయితే మా బాపు మాకెట్లనో ఇక మా మామనైతే వాళ్ళకు కూడా ఇగో ఎదురు చూస్తుండు, ఇంకా అత్తలేరు ఏడు దాకా వేయరు అని చెప్పేసి, ఇంకా అత్తలేరు ఏడు దాకా వేయరు అని చెప్పేసి.
చూస్తుండే ఏడు దాకా పోయిందని
సో చూస్తుండగానే వాళ్ళైతే బయటకైతే అత్తుర్రు.
పోతే కొబ్బరికాయ కొట్టడానికి అయితే
అక్కడ నుంచి వచ్చేదైతే మా అక్కయ్య, తర్వాత మా చిన్న మరదలు కూడా వచ్చింది. వాళ్ళైతే నేను వీడియో తీసేదైతే గమనిస్తలేరు. ఇక మేమైతే ఇక్కడ బయటనైతే ఎదురు చూస్తున్నాం అప్పటి నుంచి. ఇక వాళ్ళు వస్తుర్రు. వాళ్ళు వచ్చిన తర్వాతనైతే మేము వెళ్ళడం అయితే ఇప్పుడు జరుగుతుంది.
మైతే ఏర్పాటు
మా మరదలు అయితే చూసి అటు వెళ్ళిపోతుంది వీడియో తీస్తున్నారు అని చెప్పేసి. సో వీళ్ళు ఇక మన అత్తమ్మ, అక్కయ్య, మరదళ్ళు, బావలు, పిల్లగాళ్ళు అందరూ అయితే వచ్చిర్రు.
అయితే వచ్చింది. మన వాళ్ళు కూడా కొబ్బరికాయలు కొట్టేస్తాన్నాక మేమైతే ఈయన ఇక దేవుని కాడ గద్దె మీద అయితే కూర్చున్నాం. మా కోడలు ఇగో నిత్య, ఏ పేరు నిత్య, బాగా ఫాస్ట్ గార్లు సూత్ ఇట్లున్నది కానీ సన్నం బాగా ఫాస్ట్ ఉంటుంది. హీరోయిన్ అవుతుంది అట, చదువుకోమంటే హీరోయిన్ అయితే అంటాను. నిన్నమో అన్నది ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు అంటాను. ఇంకా వీళ్ళేమో మైతు కన్నయ్య, మా మరదలు, బిడ్డ, కొడుకు, మామ. మా బాబాయ్ అయితే కరోనా అప్పటి నుంచి అలవాటు అయిపోయింది, అట్నే కట్టుకొని ఉంటుంది. ఇక అయితే దొరికిర్రు. ఇక పోతున్నాం, దర్శనం అయితే అయిపోయింది, ఇక పోతున్నాం అందరం.
పూర్ణాసమేతాయ దండకారణ్యవాసినే
లోపల వెళ్ళిపోతున్నాం.
పటే అయ్యిర్రు, రాని తొందరగా.
లోపలైతే అందరం ట్రాఫిక్లో రావడం అయితే ఇబ్బంది అవుతుంది మనోళ్ళకు, చాలానే ఇబ్బంది. అబ్బో బయటకు వచ్చేసరికి ఎండ కొడుతుంది, బయటకు వచ్చేసరికి ఎండ కొడుతుంది. మొత్తం జీడిత లెక్క అయిపోయారు మనం. మొత్తం ముఖం మీద మెరుపు. పిల్లలు అయితే చూస్తారు భయపడతారు. దేవుని దగ్గర ఆ లెక్కనైతే ఉన్నది. మొత్తం గుడి వ్యూనైతే ఇది భారీ ఎత్తున మంచిగానే జరుగుతుంది. మూడు రోజులు నాలుగు రోజులు అయితే మంచిగా కార్యక్రమాలు అయితే మంచిగానే ఉంటాయి.
ఇక దర్శనం అంతా అయిపోయినాక బయటకైతే వచ్చినాం.
కావాలంటే మొక్కుకొని ఇచ్చడానికి అయితే ఇక్కడికి వచ్చినారు.
ఒక అవ్వనైతే పువ్వులు పెట్టుకొని అమ్ముతుంది.
వాళ్ళ పైసలు లేవనంటే మాత్రం స్కానర్ ఉన్నది, స్కానర్కి కొడితే లోపలికి అయితే
ఆ, ఇక మా లేడీస్ అయితే అందరూ పువ్వులు తీసుకుంటా అని ఆగిర్రు. నీడకైతే వీడియో మంచిగా నచ్చింది కానీ ఎండకైతే ఎట్నో వస్తుంది నల్లగా అబ్బో అని అన్నట్టున్నది.
నల్లగా జీడిత లెక్క అబ్బో అని
ఇక మన లేడీస్ డిపార్ట్మెంట్ అయితే పువ్వులు కొనుక్కున్నారు. ఇక పెట్టుకున్న తర్వాతనైతే కిందికి గుట్టనైతే దిగాలే. ఇక గుట్ట దిగేటప్పుడు అయితే ఒక చిన్న పిల్లగాడైతే గాంధీ తాత వేషం అయితే వేసుకున్నాడు. పాపం ఈయనను చూస్తేనైతే నాకు మస్తు కోస అనిపించింది. ఇక మనోళ్ళను పదో ఇరవై ఉంటే వేయురు అని చెప్పేస్తే ఎంతో ఎంతో వేసిర్రు వాళ్ళు అయితే.
ఇక దిగేటోళ్ళు అయితే దిగుతుర్రు, ఎక్కటోళ్ళు అయితే ఎక్కుతుర్రు. దిగంగా బండి అవుతలేదు, ఎక్కంగా ఎక్కుతలేరు. This my team. మా మామ కూడా సెల్లె ఏమైరా అంటే ఇగో ఇద్దరు మెల్లగా నడిచేటోళ్ళే, వాళ్ళు మెల్లగా వస్తారు. తాతిపరం పెద్ద మనుషులు మాకాసు మాకు ఉండాలి కదా ఇట్లా, ఏ ముంగడ ఓర్రి మంచిగా ఓర్రి అని చెప్పటోళ్ళు.
ఇక్కడ ఈ బీర్పూర్లో ఒక స్పెషాలిటీ ఉంది. ఈ రాళ్ళు అయితే నిలబెడితే కోరికలు అయితే నెరవేరుతాయి అని చెప్పేసి మా లేడీస్ టీం అంతానైతే ఆ కోరిక కొరకైతే ఇక్కడ రాళ్ళు పెట్టడానికి వచ్చారు. చూద్దాం మరి.
అత్తున్నా అత్తున్నా అంటే కింద పడితే మళ్ళీ పెట్టద్దు. ఓ ఇక ఓ ఇక కోటి రూపాయలు వస్తాయి పోయి రేపు. ఇక మా వెహికల్ అక్కడికైతే వచ్చినాం, అందరు పోవాలి. ఇక్కడ కూడా ట్రాఫిక్ జామ్ బాగానే ఉన్నది, చూడాలి ఇంకా ముందు ముందుగా ఎట్లా ఉందన్నది చూడాలి. ఇక ట్రాఫిక్ అయితే బాగానే ఉంది. సో మొత్తం మీదనైతే ట్రాఫిక్ నుంచి బయటపడ్డాం. మా వాళ్ళు అయితే వెనకనే ఉన్నారు, ఇక వాళ్ళు వస్తారు చూడాలా. సో పోతుంది మొత్తం మీద కొంతమంది వాళ్ళు ఉన్నారు.
ఇక కిందికి రానే వచ్చినాం కానీ ఆకలి కాగలేక ఇగో పులిహోర పొట్లాలు ఎట్లా బుక్తున్నాయి చూడు. మధ్యలో ఉన్నది మా మరదలు ఎట్లా బుక్తుంది చూడ. ఈడ కిందికి వచ్చిన తర్వాతనైతే ఎదిరించి కోడిని కోసుకొని తినాలి, ఇది మా ఆచారము.
పోతుర్రు. Hi friends, bye friends. కోసినాకనైతే పట్టుకున్నాడు, అది ఆగుతలేదు మనిషికి, చెంగ చెంగ దునుకుతుంది. పట్టుకో బాబు, అట్నే పట్టుకో. ఏందా దాన్ని తింటావు కానీ దాన్ని పట్టుకోవట్లేదు, దాన్ని తింటావు కానీ దాన్ని పట్టుకోవట్లేదు. ఏందా నువ్వు?
ఇడిచిపెట్టిగా పానం పోయింది ఆల్రెడీ. మనకైతే కోడిని అయితే కోసినాము. ఈ జుట్టు కోడి, మన నాటుకోడి, దీన్ని అయితే ఎటు పడతాడు నడది, దీనికి అమరియాలి.
నిజమేనయ్యా పుల్లారావు.
చికెన్ ఎట్లా కొడుతుర్రే? కత్తితో కొడుతున్నాం. అనే కత్తితో కొడుతున్నావా అలా నువ్వు? కోడి గమరించడానికి మనిషి దాసరి నరసయ్య మనిషి అయితే దొరికిండు. ఇక నెంబర్ వన్ గమరిస్తాడు. మీరు ఎప్పుడన్నా నచ్చినా కానీ ఇక్కడ గుట్ట కిందనే ఎదురుగా రైట్ సైడ్ అయితే ఉంటాడు. ఇక ఈ మనిషి దగ్గర అయితే కోడి అయితే గమరించుకోరు. గమరించడానికి అయితే ఆడిచ్చినాం. బాబా మరదలు ఏది ఉంటుందో నీకు తెలుసు కదా, మీ అందరికీ తెలుసు కదా. ఇక గదే వేయాలనుకుంటున్నాం కానీ మా వాళ్ళు అందరు ఉన్నారు కదా, ఇక అందుకే ఇబ్బంది అవుతుంది. అప్పటిదాకా ఏం చేయాలి, నోరంతా దూప దూపు ఉందని చెప్పేసి సోడలేమని తాగటానికి పోతున్నాం, సోడలేమని తాగటానికి పోతున్నాం.
有人，
ఏ ప్రభురావు బాబు అయితే మంచి సోడలేమని అయితే కొట్టిస్తుండు మాకు మంచిగా గట్టిగా. అది ఏమంటారు దాన్ని, గ్యాస్ అయితే కొట్టి ఫుల్ గ్యాస్ కొట్టి రెండు బేవులు రావాలి మంచిగా నీ పేరు మీద, రెండు బేవులు రావాలి మంచిగా నీ పేరు మీద. సో ఇంకా ముందు ముందు అయితే మీకైతే వీడియో మొత్తం చూపిస్తా, ఇట్లా కంటిన్యూగా వాచింగ్ చేయరు. మేము ఆడ గోలిచ్చిన కూడా అయితే అంటుతుంది ఇక.
అయితే ముచ్చట ఏంటంటే బీర్పూర్ జాతరలోనే కోడి కట్ చేయించుకొని కమరించుకొని కొట్టించుకొని అయితే ఇక్కడ ఖాళీ జాగా తాళ్ళల్లో మంచిగా ఉంటుందని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాం. ఈ జాగానైతే దుబ్బరాయసుని జాతర దగ్గరనైతే ఉంటుంది ఈ ఖాళీ ప్లేసు.
విత్ సెల్ఫీస్, వీళ్ళు సెల్ఫీస్ పిచ్చి వాళ్ళు బాగా వాళ్ళ బాగున్నది వీళ్ళకు. అప్పుడంటే నిమ్మకాయ రసం తాగినాం కానీ ఇప్పుడు ఇక బాబా మొదలకైతే ఏముంటుంది తెలుసు కదా. చూపి అన్న ఒకసారి. ఇగో సురపానకం పెట్టుకున్నాం, ఇది కళ్ళు అనుకుంటుర్రా? హ్యాపీ జ్యూసు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
Happy juice. కూర బువ్వలు అయితే అయినాయి. ఈ మా వాళ్ళందరూ కూర్చుంటారు, చేపలు అయితే చదువుతుర్రు. ఇక మా మగవాళ్ళం అయితే ఎట్లుంటుంది, ఇంత సురపానకం అయితే లేని తినాడు అది. ఇక వీళ్ళకేమో తిరుపతి నీళ్ళనే, తిరుపతి నీళ్ళు ఆలయాలకు తెచ్చినాము. ఇక మాది మేమైతే సురపానకం తెచ్చుకున్నాం. ఇక కూర్చుంటాం. ఒకటి నాటుకోడి, ఒకటి జుట్టు కోడి, ఒకటి పారకోడి, మూడు కోళ్ళు తెచ్చుకున్నాం. ముప్పై మంది ఉన్నాం మేము. మూడు కోళ్ళు తెచ్చుకున్నాం, ముప్పై మంది ఉన్నాం మేము.
有人，
ఇక రంజి పడ్డది, నాకు పులిహోర లేదు ఏది లేదని. మీ పేరు మైతు, సూర్రా మైతు, నిన్నే చూస్తుర్రు అందరు.
మరి ఇప్పుడు నాలుగు అవుతుంది.
ఆ బాగా సిగ్గుపడుతుంది, మీరు కూడా కుర్రా ప్లీజ్. ఇక నా కోడలు చూడు ఏం మాట్లాడుతుందో. అదే మూడో తరగతి కానీ ముప్పై మాటలు మాట్లాడుతుంది. ఇక
ఏ నేను మూడో తరగతి కాదు, ఐదో తరగతి.
ఐదట, సారీ ఫ్రెండ్స్. ఇక వీళ్ళైతే ఎత్తు కావాలి కొంచెమా, తెలియదు ఏముంది పెద్ద మనుషులు, ఇలా కొద్దిగా ఎత్తు కావాలి. రమ్మ అమ్మమ్మ చూసిర్రా, మనవరాళ్ళం మనవరాళ్ళకు మళ్ళా మనవరాళ్ళు అయ్యారు. మా అమ్మమ్మ చూసిర్రా పండ్లు ఇదివరకు ఇరిగిపోలే. ఇగో ఎట్లున్నా చూసిర్రా, నవ్వుతుంది బాగా నవ్వుతుంది.
有人，
చికెన్ అయింది, మటన్ అయింది, ఆ సారీ మటన్ కాలేదు కానీ జుట్టు కోడి, నాటుకోడి, పారపు కోడి. ఇక మన వాళ్ళంతా లైన్కి అయితే కూర్చుంటారు. ఇక యుద్ధానికి సిద్ధమైనట్టు అయితే ఇక ఫుడ్కి అయితే ఏం ప్రిఫరెన్స్ ఇస్తారు. వీళ్ళకి సెల్ఫీ పిచ్చి కాకుండా ఫుడ్ ఇక ఎప్పుడైతే అన్నట్టు చూస్తారు. ఇక మా బాపును మా మామ ఇద్దరు బాపమ్మలు ఒకే కూర్చో, వీళ్ళిద్దరు ఒకే అయితే మేము ఒకే మోపు అవుతాం. ఇక దా ఏడ కూర్చుందాం కూర్చుందా. సో ప్లేట్లు అయితే పెడితే ఇక మన వాళ్ళు పిల్లలు ఎట్లా చూస్తుర్రు అంటే ప్లేట్లు పెడుతుర్రు కానీ ఇంకెప్పుడు ఎత్తారు అన్నట్టు చూస్తుర్రు. సో అందరైతే కూర్చుంటున్నాం. ఇక ప్లేట్లు పెట్టినాక అందరు ఎట్లుంటుంది, ఇంకా పెడతలేరు అన్నట్టు చూస్తుర్రు అందరు. చూద్దాం ఇక పెడతారు. ఇక చికెను ఏదో ఏదో తింటాం. ఇగో ఇదైతే నాటుకోడి, ఇది పారపు కోడి, ఇంకోటి జుట్టు కోడి ఉంది, అది ఉడుకుతుంది. ఇక మీకు చెప్ప. ఇగో బాపమ్మ, బాపమ్మ లచ్చింపురం. ఇగో గుడాలు నాగార్జున. అబ్బా చూడగానే మీకు కూడా బుక్కాలనిపిస్తే నాకు తెలుసు. వీళ్ళకి పోయాకన్నా ముందు అయిపోయింది. వీళ్ళైతే లాగిస్తుర్రు. ఇక పోసింది పొద్దుగల నువ్వు సుపాసం ఉంటే తాగే తినే తింటుర్రు. ఇది మన ఊళ్ళో తెల్ల తెల్ల ఉంటాయి చూడు, గవ్వే కోళ్ళు ఇవి. ఇక గిదైతేనేమో ఊరి మీద వాడు తిరుగుతే చూసినావా, ఇది గా కోడి. బోల్పాలు బోల్పాలు, గుడాలకు గుడాలకు. ఇక ఎవరి తీర్థం అయితే వాళ్ళకి ముట్టింది. వాళ్ళు తినేది వాళ్ళు తింటుర్రు. ఇందులో నేను కూడా జెంట్స్ బ్యాచ్ సూరపానకం. మొత్తం అయితే ప్లేట్లు అయితే కాలేని ఎక్కడో అక్కడ ఇగో అదైపోయారు. పిల్ల జల్ల లేదు, బాపు లేదు, అమ్మ లేదు, అవ్వ లేదు. ఇక పిల్ల కూడా అదైంది. ఇగో వీళ్ళిద్దరైతే ఇగో తల్లి బిడ్డలు, మా అవ్వ అమ్మమ్మ తల్లి బిడ్డలు చూడు ఇక ముచ్చట పెడుతుర్రు. ఇక మొత్తం మీదనైతే తినుడు తాగుడు అన్నీ అయిపోయినాయి. బాబమ్మలు అక్కయ్యలు అంతా అయిపోయింది. కానీ ఇక వీళ్ళు పిల్లలు అయితే ఇక ఎండ్ ఆఫ్ ఇస్తుర్రు. సో బీర్పూర్ జాతర ఈ విధంగానైతే జరిగింది. బీర్పూర్ జాతర జాతర వేయనం ఇటు పెంబర్ల కొన కొనగల
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పెంబర్ల
రావట్లేదే.
సో ఫ్రెండ్స్, బీర్పూర్ జాతరను అయితే ఈ విధంగా జరిగింది. ఇప్పటితోనైతే close video. Close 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 close. Chicken, mutton, నాటుకోడి, జుట్టు కోడి, ఊరి మీద కోడి అన్నీ అయిపోయినాయి. ఇక పోతారు. ఇక పాలకోడి అంటే ఇక పాలకోడి అంటుంది. ఇక మా మైత్ పాలకోడి అంటుంది, ఆ అంటుంది.
有人。
ఇక్కడ సామాను పడతలేదు అని ఇక వీళ్ళందరూ ఇగో ఇబ్బంది పడుతున్నారు. ఇరవై లక్షలు పెట్టి ఖర్చు చేసి డిక్కి పెద్దగా చేయించినాం. ఇక ఈ కన్నయ్య అటే వాడినాడు. ఇగో ఇక జాతరనైతే అయిపోయింది, ఎండింగ్ అయితే ఇస్తున్నాం.